పోనీ, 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 పోనీ.
ఇచ్చాను.
ఇట్లా మంచిగా ఇటు మెల్లగా జర, తాతకు నొప్పి పెడుతుంది.
అదే, అదే.
రైట్. తీ.
కుక్క. వద్దు, కట్టు.
తాత మీకు ఎక్కు. దా, దా, జుమి. తాత మీకు ఎక్కు.
వద్దులే, కుక్క
తాడు, తాడు పట్టుకో.
కొట్టమని. అరే, ఒక్క బిడ్డ మరి. అరే, కట్టికి అదే, మీరు పెళ్లి చేస్తా. కట్టు, వద్దరే.
ఏం కాదే తాత.
తాత, ఏమన్నది?
గిట్ల గిట్ల అట్లే ఉంటది ఇది మంచిగా.
ఇది దోస్తాన్ తాత, దోస్తాన్.
కుక్క గిట్ల కాదు, కొట్ట.
పోనీ, కొట్ట, కొట్ట, పోనీ, పొరాలి, పోనీ.
నీ పెళ్లి, నీ పెళ్లి అందరూ కదా. అటు పోరా. ఏ, నీకేం వస్తుంది? దండవాడికి ఎవర్రా చూసి పెట్టాడు? ఇది కడితే నా ఫోన్ పెట్టావు.
సో గాయ్స్, ఈ రోజు అయితే మన రాజయ్య తాతకు ఒక మంచి సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నా. తాత కోసం ఒక పెద్ద ఎమ్మెల్యే అయితే వస్తుండు ఈ రోజు. ఎమ్మెల్యే వస్తుండు.
ఎమ్మెల్యే, ఎమ్మెల్యే వెళ్ళిపోయి ఇంకోడు వస్తుండు.
రైట్, ఎమ్మెల్యే అయితే వస్తుండు రాజయ్య తాత కోసం. వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటది. ఇది షూట్ అయ్యి డైరెక్ట్ వీడియోనే. తాత, దా, ఇట్రా.
మంచిగా, మంచిగా
ఇదా.
వస్తున్నా, నీకు.
ఇది దాటు, ఇది దాటు.
దాటు, దాటు. ఓ, ఓ, దీనికి కట్టేస్తారు.
కాదు, ఇట్లా, ఇట్లా దీని మీద, దీనికి ఇట్లా ఉండాలి నువ్వు.
అంతే. దీనికి ఇట్లా ఉండాలి.
ఇట్లా పట్టుకో.
అంతే.
దా, దగ్గర రా.
దగ్గర.
గాయ్స్, ఈ రోజు మాత్రం ఇది కట్టేరా. మన రాజయ్య తాత కోసం ఒక ఎమ్మెల్యే వస్తుండు. అది ఎవరు అనేది నేను సర్ప్రైజ్ ఇస్తా. ఇక మీరు కంటిన్యూగా వీడియో స్కిప్ చేయకుండా చూడరు. ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తాత, రైటా?
రైట్. రైట్.
ఓకేనా?
ఓకే.
ఆపుతాడా ఇది?
అటు.
గుంజుకో ఏమి? గుంజుకో.
ఏ, మంచిగానే ఉంది తాతకు. ఓకే.
రైటే ఉంది, ఓకే.
ఓకేనా గాయ్స్? తాత, ఎమ్మెల్యేని చూస్తావా?
చూస్తా.
ఎమ్మెల్యేని.
ఎమ్మెల్యే.
అందరు వస్తారు, ఎమ్మెల్యే కాన్వే వస్తున్నారు.
రాని.
రెడీ ఉంది, కాన్వే.
ఎమ్మెల్యే వస్తది ఇప్పుడు.
కాన్వే ఉంది.
ఆగు, ఇట్లా తాతకి ఇట్లా కట్టేద్దామా? తువాలు తాత, తువాలు.
దీంతో ముందర పెడదాం అన్న.
అదే పో. ఆ తువాల చెప్పు. ఇట్లా నేను కళ్ళు మూస్తా, కళ్ళు తెరవగానే ఎమ్మెల్యే వస్తా డైరెక్ట్. ఎమ్మెల్యే రాగానే నీకు పెద్ద ప్రైజ్ ఉంటది అనమాట, నీకు నెక్స్ట్ లెవెల్ ఉంటది.
నువ్వు ఫేమస్ అవుతావు.
నువ్వు ఫేమస్ అవుతావు.
నువ్వు ఫేమస్ అవుతావు ఇక.
మంచిగా ఫేమస్ అవుతావు.
గిట్ట పెడతావా?
అట్లా కాదు.
అట్లా కాదు.
ఉత్త ఇట్లా, ఇట్లా, ఉత్త అట్లా, ఆగు. అట్లా కాదు. తాతకు మంచిగా ఇట్లా కట్టు, తాత కళ్ళకి కట్టు మంచిగా. దగ్గరికి వెళ్ళి, దగ్గరికి వెళ్ళి వీడియో మంచిగా.
దగ్గర.
ఇట్లా పట్టుకో. ఇట్లా రే, ఇట్లా తాతకి ఇట్లా కట్టు. ఇట్లా, ఇట్లా.
ఇచ్చాను.
ఇట్లా, ఇట్లా మంచిగా ఇటు మెల్లగా కట్టు, జర తాతకు నొప్పి పెడుతుంది.
అదే, అదే.
రైట్. తాత, ఎమ్మెల్యేని చూస్తావా?
రైట్.
ఎమ్మెల్యే ఎట్లుంటాడో చూస్తావుగా? చూడాలి.
All right.
చూడగానే ఎమ్మెల్యేకి దండం పెడతావా? రైట్. అయితే ఓకే గాయస్, చూసిరు కదా, ఏదైతే ప్రజెంట్ షూటే జరుగుతుంది. అగో ఎమ్మెల్యే వచ్చింది చూడరు guys.
అది ఎమ్మెల్యే చూపిరా.
MLA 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 వచ్చిండు ఎమ్మెల్యే. సో గాయస్ తీస్తున్నా దాదా.
ఎమ్మెల్యే వచ్చింది.
ఆ ఎమ్మెల్యే వచ్చిండు తీ.
కుక్క వద్దు, కట్ట కట్ట సార్ కదే దూరం పోతే మంచిది కాదు బిడ్డ.
ఏం కాదు, ఏం కాదు.
ఏ వద్దు.
దాదా.
ఏం కాదు, ఏం కాదు.
కట్టాలి వద్దు.
కరువు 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 తాళం ఇచ్చా.
ఏ చెప్తున్నా వద్దే. అరే నీ కొంతమంది కట్టాలి నీకు ఇది వద్దు బిడ్డ. ఏ నా మాట అది గోరు గుచ్చుకోపోతే కాళ్ళు చెప్తున్నారు.
ఏం కాదు తాత.
ఉన్నది గుచ్చుకోపోతే వద్దు.
నీకే, అన్న, మీకే.
తాత.
అట్లున్నది.
తాత మీకు ఎక్కువ దా దా జుమి తాత మీకు ఎక్కువ.
వద్దులే నీ యొక్క కుక్క తగ్గుతుంది. నీ యొక్క కదే వద్దులే. ఏ నేను కొడతా మరి. నీ యొక్క మళ్ళీ నీ కట్టడి
ఏ, తాత పోతుండ్రా, తాత పోతుండ్రా, తాడు పట్టుకోరా.
కొట్టమని అరే మనం వద్దు.
ఏ, పట్టుకోరా, తాడు పోతుందా?
అది కరెక్ట్. కుక్క తెలియదు, కుక్క తెలియదు.
తాడు తెంపుతుండ్రే. ఏ కొట్టకు కొట్టకు.
కుక్క తెలియదు మంచి
పట్టుకో, పట్టుకున్నారే దాదా ఇగో ఏం కాదు, నేను చెప్తాను.
కట్ట వద్దే, కాలు బాగా పడినావురా.
బయటికి పోదా, బయటికి పోదా, బయటికి పోపా.
వద్దు వద్దు, కుక్క కాలు పడి
ఏ వద్దు. కాదే బయటికి పోదామే, బయటికి పో, బయటికి పో.
కుక్క కాళ్ళు తెలియదురా. వద్దు.
ఏ నువ్వు అటు నేను అటు తీసుకొస్తా నాకు.
అరే మరి అంత లాంగ్ నుంచి తీయకు.
వద్దు, కుక్క వద్దు. నేను మనగా చూడగా.
అది దాదా మనదే కుక్క మనదే.
కుక్కలు వద్ద చెప్తాను.
ఎమ్మెల్యేనే ఎమ్మెల్యే ఈయననే ఎమ్మెల్యే.
ఏ, ఇటు గల్లీలో.
వద్దురా. వద్దే. కట్టడు నీ ఎవరు చెప్పు.
పోనీ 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 దగ్గరికి వెళ్ళిరా, వెళ్ళిరా.
వద్దులే. కట్టడా
వద్దు, వద్దు, వద్దు.
కట్టడు.
దగ్గరికి వెళ్ళిరా, రేయ్.
మీ కాలు వద్దు.
ఏం కాదు, ఏం కాదు.
కుక్క
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఏమన్నది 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 తాత? ఏమన్నది తాత? పట్టుకోపోతాడు.
చెప్తా.
లుంగి, లుంగి, లుంగి
సో గాయస్ ఎమ్మెల్యే వచ్చిననే.
లుంగి, లుంగి ఆగు.
ఏ కుక్క దయ్యాలు
గలీజ్ ఎందుకంటే
అన్న
ఆ, ఆగు.
కుక్కకు భయపడతారా?
ఆగు, ఆగు.
చెప్పు
దాదా, అది మనదేనే, కుక్క మనదే, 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 మనదే. పోనీ, పోనీ. ఈడ కూర్చో, ఈడ కూర్చో, ఈడ కూర్చో.
కొత్త మరి కుక్క అంటే ఏంటంటే
ఈడ కూర్చో, ఈడ కూర్చో. పోనీ, ఈడ కూర్చో.
ఏం కాదు తాత, ఆడ కూర్చోను.
తల ఒక్క పెడతా మరి.
పోనీ తే, పోనీ తీరే.
కాదు, కుక్క
అది ఉంటుంది, ఏం అనదే నిన్ను. గట్ల చేస్తున్నావు.
కుక్క మంచిదే.
కుక్కకి భయపడద్దు, ఏం కాదు, భయపడకు, కుక్కకు భయపడకు, నువ్వు కుక్కకు భయపడకు.
మా కుక్క మేము ఆడుకోలే, అది ఏం లేదు.
ఏ రిలీజ్ ఇస్తుంది?
వద్దే కొడతా కుక్క ఉరకాలి కుక్క
ఏం కాదు తాత.
ఏ పోకే
నీ కుక్క
ఏ
వద్దు తాత. ఇగో తాత, ఇగో తేనె, తేనె, తేనె.
అరే ఓ అర్థమా ఏ సరిపడమ్మా, మీరు కొట్టబోతున్నారు.
ఏం కాదు. ఇట్రా, ఇట్రా,
అది కట్టవదా?
తేనె దాదా కుక్క.
ఇంజక్షన్ ఇప్పించినాం, ఏం కాదు తాత.
ఏ దాదా.
ఏ మా నగర మిత్రుడు మరి సరిపడి
పోనీ పోనీ పోనీ, ఏ పోనీ తినే. ఏ వద్దురా.
ఏం కాదు, ఏం కాదు తాత.
ఏ తాత భయపడుతుంది, ఏ తాత భయపడుతుండు.
నీ కుక్క రావడు
దగ్గరికి వెళ్ళి తీరాను. తాత ఫేస్ కూడా పడతలేదు క్లారిటీగా మంచిగా.
అది కదే పల్లె నాడు అదే
ఏం కాదు, దాన్ని పట్టుకోపోతా,
తాత
కుక్క అదే చాలు కుక్క
దాన్ని పట్టుకో కదా, గిట్ల
కుత్తా గిట్లాను,
వద్దురా కొంతమంది కదే
గిట్లాను.
కుత్తా గిట్లానే.
కదే అన్నవాళ్ళు. అరే కట్టికి అదే మీరు పెళ్ళి చేస్తా కట్ట వద్దనే
ఏం కాదే తాత.
తాత ఏమన్నది?
వద్దునే కుక్క నువ్వు గిట్ల కొత్త
ఏ గిట్ల గిట్ల అనే.
ఏ వద్దు, వద్దు, పోనీ కొట్ట కొట్ట పోనీ పొరాలు ఇక పోనీ పోనీ.
ఈ నువ్వు జరిగిపోయి
ఏ పోనీ, ఏ పట్టుకోరా పట్టుకోరే కుక్క. నేను ఎందుకు దొంగరే?
అయిపోయింది,
నేను నీ మల్మని.
నీ కంప్యూటర్ కుక్కతో పడేసుకున్నాను ఊరిపో
ఏ వద్దు, ఏ పోనీ పోనీ పోనీ, ఏ వద్దు, ఏ వద్దు, అదేం రాదు, అది రాదు, అట్లా కొట్టొద్దు.
అయిపోయింది, ఆగు, అయిపోయింది తాత.
వీడియో అయిపోయింది. దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళు.
అడిగారు కుక్కలు కానీ
తాత ఇగో ఇది మనదే, ఇగో మనదే.
ఇలా సునిగా
మనదే, గిట్ల గిట్ల అను, ఏం కాదు.
కుక్క మీ మధ్య
ఫ్రెండ్లీ ఉంటది ఇది మంచిగా.
ఇది దోస్తాన్ తాత, దోస్తాన్
నిన్న సునిగి పెట్టి కొంతమంది మీ కుక్క
వద్దు, ఏయ్ తీసుకోరా కుక్క తీసుకో.
అది బా
తాత మళ్ళీ దీని మీద ఇసిపెడతావు.
ఎవరిని పోనీ, వద్దు, ఏ వద్దు, కుక్క వద్దు ఇక. ఏ కుక్క ముచ్చటే వద్దు ఇక. పోనీ పోనీ రే, తాత భయపడుతుండ్రు రే, తాత భయపడుతుండ్రు.
తాత గిట్ల గిట్ల అనే, ఏం అనదు అది.
యో తాత గిట్లాన్ గిట్లాన్ తాత ఇంటికాడ తీసుకోతా.
ఇగో గిట్ల గిట్ల అని ఏమన్నా అంటుందా?
వద్దే.
అరే అరే మరి కుక్క కుక్కతో పట్టుకో తప్పే.
సరే పోనీ తినే, వద్దు తాత భయపడుతున్నా.
అరే వద్దునే కుక్క.
కుక్క నాడు తీసుకో, కుక్క నాడు తీసుకో, కుక్క తీసుకో, ఆడు తీసుకో.
ఏ పన్నీరు కొత్త దెబ్బలు తగ్గించుకుని
అరే మూర్తి ఆడ కట్టే పోరా, కట్టే
ఈ పెద్ద దొంగ కుక్క అడుగుతావా?
కట్టే పోరా, కట్టే పో.
ఏ అమ్మ చూ.
ఏ వద్దు రే.
నేను ఒక పెళ్ళి నీ పెళ్ళి పందిరి కదా అటు పోరాడు రాని పెద్ద
తాత ఇగో, నువ్వు ఒక్కసారి గిట్లా గిట్లా అను.
వద్దు బే, వద్దు.
గిట్లా గిట్లా అను, పో.
ఏమని బా, వద్దు బా.
గిట్లా గిట్లా అను, పోతా.
సో గాయస్ చూసిరు కదా, వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ వచ్చింది అనుకుంటున్నా. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రాజయ్య తాత మీద ప్రాంక్ చేయడం కానీ తాత భయపడుతుండు, కుక్క ఇస్తాము అది ఇది అని చెప్పి.
మీకు తెలుగురా నాదు.
సరే
ఏం కాదు తాత,
ఏ నీకే నచ్చింది తంజావూరికి ఎవరు చూసి చూపించాడు? నీకు నా ఫోన్ పిస్తావు నీ మా పడే పడ్డా.
మేము ఇప్పించినామే. దాన్ని తీసుకురారు, మళ్ళీ తీసుకొస్తా ఇప్పుడు.
సరే ఆ ముచ్చట పోనీ కానీ తాత,
అదే చూడు మరి ఆరు వందలు మిమ్మల్ని నువ్వు
ఆ ముచ్చట పోనీ తాత, ఏ
సరే ఓకే. పోనీ
ఈ దాకా నాదే పోయి అడుగు.
ముచ్చట పోనీ రాదా అదొద్దు తాత.
అయిపోయింది అయిపోయింది.
ఇప్పుడు నేను తీసుకొచ్చాడు కట్టేసి కుక్కర్ని తీసుకొచ్చినాం కదా, నీకేమనిపించింది?
భయమైంది కుక్క పడితే ఎందుకున్నావు?
ఏమనిపించింది అంటే భయమైందా?
భయంగా పోయి ఎట్టుదే దుడ్డే దుడ్డే అది పట్టి పీకుతుంది, చూసి పిత్తలు మీకు పీకుతావా? నీ అమ్మ మా శాఖ నా పోటీ పెట్టింది.
సరే పోనీ కానీ, సరే పోనీ
మోసం అడుగునైనా
అవును,
లైక్ కొట్టాలని చెప్పి అందరు మన ఛానల్ లైక్ కొట్టాలని ఇటు చూడు, ఇలా చూడు, అందరూ మన ఛానల్ని
లేకపోతే లైక్ కొట్టాలి ఇట్లాను.
మన తాతల్ని చక్కటి చేసుకోండి, దయపు చేయండి, కేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.
సాయి
ఇలాంటి వీడియోస్తోని మళ్ళీ ఎన్నో వీడియోస్తోని మేము ముందుకు వస్తాం.
ఈలానే ఈడేస్తుంది, ఎన్నో ఈడేస్తుంది. నేను ముందుకు వస్తా.
Okay bye.
Okay bye.
Right.